సంక పీసు పడుతుంది, లైట్గా చిన్న సంక పీసు పడుతుంది. కప్పు పొడుగు కింద మీద మనం కుట్టే అంత మాయబోను కొంచెం ఎగస్ట్ వేసుకోవాలి అట్లా. అడ్డం బగలు అది దాట్స్కు ఎగస్ట్రా. సంక కింద భాగం ఈ భాగం రెండించులు, ఈ భాగం మూడించులు. ఒక్కొక్కరు అయితే పేపర్తో క్రాస్ కటింగ్ కట్ చేసుకొని ఫస్ట్ ఫ్రంట్లు తీసి తర్వాత ఫ్రంట్తో బ్యాగ్ తీసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క లాగా అలవాటు. సేప్ పట్టి భాగం తక్కువ ఫ్రంట్లు, ముందట లెంత్ తక్కువ ఉండాలి కాబట్టి అట్లా తీసేయాలి మూల.
క్రాస్ల గల్ల పేలికలు.